హాయ్ అందరికీ. ఇవాళ అయితే సండే కదా, సండే కాబట్టి ఇవాళ డ్యూటీ లేదు, మా ఆయన అయితే వస్తాడు. అందుకని మా అమ్మ అయితే సంచెడు కంకులు అయితే తెచ్చింది. ఇప్పుడు వీటితోటి మంచి స్పెషల్ అయితే చేద్దాం.
The wind hums songs at the break of day, whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark.
ఇన్ని కంకులు తెచ్చింది, దాదాపుగా 10-15 ఉన్నాయి, ఇంకా కింద కూడా ఉన్నాయి.
Leaving its mark.
వీటన్నిటితోటైతే
The roots stretch deep,
ఇది ఆల్రెడీ పొట్టు తీసింది.
The earth's gentle sigh.
అన్ని ఇట్లా తీసుకొని కంకులనైతే మక్క గారెలు అయితే చేద్దాం అనుకుంటానా.
Lullaby Sky.
ఇవన్నీ తీయాలే, ఇవంతా బూరు తీసి ఇవన్నీ నీట్గా ఒలుపుకోవాలి. ఇవన్నీ ఒలుపుకొని మిక్సీ పట్టి
Caught in the rhythm of
కంకులనైతే ఇన్ని కంకులు ఉన్నాయి, ఇవన్నిటినైతే ఇట్లా తీసుకోవాలి.
Me the language
ఇట్లా తీసుకొని ఇగో ఈ ఎంటికలను కూడా లేకుండా అయితే తీసుకోవాలి.
Stories
next అయితే ఇగో ఇవి కూడా బూరు తీసుకోవాలి.
Breath of the breeze.
తీసుకొని ఫస్ట్ అయితే ఇవన్నీ ఒలుసుకుందాం. ఇవన్నీ అయితే ఒలుసుకోవాలి. ఎన్ని ఉన్నాయంటే 3, 6, 9, 11 అవుతున్నాయి. మొత్తం 11 కంకులు ఉన్నాయి. ఇవైతే మొత్తం ఒలుసుకున్నాక మళ్ళీ వీడియో తీస్తా. ఇవైతే ఇట్లా ఒలుసుకున్నా. పచ్చిమిర్చును, ఒక అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర ఇవైతే వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి అతను గారెలు వేసుకోవడమే. మా అమ్మ వాళ్ళకైతే మిక్సీ అయితే లేదు. ఇంతసేపు ఆ కంకులన్నీ తీసినా కదా, అవన్నీ అయితే నేనే దంచుకుంటున్నా. ఇంట్లోనే ఉంది రోల్ అయితే. ఇగో ఇట్లా దంచిన. ఇంకా ఈ కొన్ని ఉన్నాయి, ఇంకొక 2-3 టైమ్స్ పోసి దంచాలి. మా వాళ్ళకైతే మిక్సీ అయితే లేదు, మా జనగాంలో అయితే ఉంది కానీ అది ఇక్కడికి రాదు కదా, దాన్ని ఎవడు వాడుకుంటూ లేడు, ఏం లేదు. కానీ ప్రజెంట్ అయితే ఇక్కడ లేదు, లేదని చెప్పుకోవడానికి సిగ్గుపడడం నేను, అందుకే దంచుతాను కష్టపడి. దంచి దంచి అయితే చాలా చాలా అవుతుంది.
మా ఆయన రాకపోతేనైతే నేనైతే సప్పుడేక వండుకునేదాన్ని, ఇట్లా దంచకపోతుంటిని. పక్కన వాళ్ళు ఎవరైనా నూరియమంటే నూరిస్తారు కావచ్చు, కానీ మళ్ళీ మిక్సీ లేదని చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు. అంటే ఇట్లా లేకిడోళ్ళలాగా చెప్పుకోవడం ఎందుకని, అందుకే మన ఇంట్లో ఈ రోలు రోకలు ఉంది కదా, దంచుకుంటే అయిపోతుంది అనేది దంచుకుంటున్నా. మళ్ళీ వాళ్ళు కొన్ని కంకులు ఇవ్వమంటారు, అవసరమా? అదే మనమే దంచుకుంటే మనకి ఇంకొన్ని గారెలు ఎక్కువైతాయి అనేది నా ఉద్దేశం అనమాట. మా ఓని కోసం ఇంతగానో, మా మొగుడు కోసం ఇంతగానో ఏదన్నా ఒకటి కొత్తగా చేసి పెట్టాలని దంచుతాను, కానీ ఆయన రాకపోతే మాత్రం సప్పుడేక వండుకునేదానికి ఇంతగానో దంచకపోతుంటిని. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే ఇంకొన్ని ఉన్నాయి, ఇది ఉన్నది ఇక ఓన్లీ ఇక గారెలు వేసుకోవడమే. కానీ ఇంతగానో దంచినందుకైనా కూడా ఫలితం ఉంటుంది, మస్తు టేస్ట్గా ఉంటాయి మక్క గారెలు, నాకు తెలుసు కదా, అందుకే దంచుతాను ఇంతగానో. మీకు కూడా ఇష్టమైతే మా వీడియోస్ అయితే లైక్ చేయండి. మొత్తం అయితే దంచుకున్నా, ఇలా జీలకర్ర అవన్నీ వేసి అయితే ఫస్ట్ చూపించడం దంచుకున్నా. ఇప్పుడు ఇదే హోటల్లోనైతే బియ్యం పిండి కలిపి డబల్ పిండి చేద్దురు. మా ఇంట్లో అయితే బియ్యం పిండి లేదు, గోధుమ పిండి ఉంది కాబట్టి అది పనికి రాదు. ఇగో ఇదైతే పెట్టుకున్నా, నూనె అయితే పోసుకున్నా. ఈ బేషన్లో ఎందుకు నూనె పోసినా అంటే ముకుట్లోనేమో చిక్కుడుకాయ ఫ్రై అయింది, ఇప్పుడు ఆ గిన్నెను కడగాలి, కడిగే అంత లేదు, ఈ దంచే వరకే చాలా చాలా అయింది. ఇంకొకటి అప్పాలు చేసే పెద్ద ముకుడు ఉంది, ఆ ముకుడు అంత పెద్ద ముకుడు ఎందుకు అవసరమా అని ఇదైతే పెట్టిన. అది ముకుడు తోమలేక ఇదైతే పెట్టిన, ఇల్లు అయితే వేసుకున్నా. ఎట్లయితే ఏంది, మనకు గారెలు అయినాయా కాలేదా అది ఇంపార్టెంట్. అంత అయినాక తినుడు ఆగుతుందా అనేది అయితే వాస్తవమే. ఎందుకంటే దంచి రెడీగా ఉంటే నూనె కాకుంటే మాత్రము గారెలు వేయడం అయితే ఈజీ, మస్తు ఈజీ. ఇది చూడండి ఎట్లా అవుతున్నాయో, మంచి స్మెల్ వస్తుంది అవి కాగుతా, అవి వేగుతా అంటే.
Gentle sigh,
ఇవైతే చిన్నగా మర్రేసుకోవాలి.
sung to the open sky. Oh, whispering pines,
ఇక మళ్ళీ బియ్యం పిండి మనం ఏం కలుపుకోలే కాబట్టి, మొత్తం కంకులే కాబట్టి
caught in the rhythm
కొంచెం డైజెషన్ ఇబ్బంది అవుతుంది కంకులు కాబట్టి.
Teach me the
బాగా కాలనీయాలి, కాలపోతే మోషన్స్ అవుతాయి.
leaves, stories that linger
ఎట్లా అవుతున్నాయి చూడండి, ఎర్రగా కాల్చుకోవాలి మంచిగా.